Contractor P Mutyala Rao.
ठेकेदार बढ़िया है, खाना पीना का कोई दिक्कत नहीं।
बराबर से टाइम पे टाइम पेमेंट दे रहा है।
आपका ठेकेदार कैसा है?
ठेकेदार तो भगवान के जैसा है सर, ठेकेदार तो भगवान के जैसा है सर।
अरे अरे
और मेरा ठेकेदार सेम मिथिला राव जी बेस्ट ठेकेदार।
ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో మందు తాగని వ్యక్తి ఎవరైనా ఉంటే ఇతను ఒక్కడే.
హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు Mutyalarao. Welcome to this is P M R style YouTube channel. నేను వృత్తిపరంగా ఏం పని చేస్తున్నాను అన్న విషయాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నేను గత మూడు సంవత్సరాల నుంచి ఎల్ఎన్టీ అనే కంపెనీలో సబ్ కాంట్రాక్టర్ పనిచేస్తున్నాను. ఎల్ఎన్టీ అంటే పూర్తి పేరు వచ్చేసి లార్సెన్ అండ్ టబ్రో. ఇది ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ అండి, సివిల్ కన్స్ట్రక్షన్ కంపెనీ. అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతా ఉంటారు. హైదరాబాద్లో మెట్రో స్టేషన్, అయోధ్యలో రామ మందిరం, ఇవన్నీ కట్టింది కూడా ఈ కంపెనీ వాళ్ళే. నేను ఈ కంపెనీలో రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదో తారీఖున సబ్ కాంట్రాక్టర్గా జాయిన్ అయ్యాను. నా దగ్గర పనిచేసే వర్కర్స్ అందరూ కూడా ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. ఇప్పటివరకు నా దగ్గర మూడు వందల యాభై మంది వర్క్ చేశారు. ప్రస్తుతానికి ఇక్కడ వన్ ట్వంటీ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. ఇందులో కొంతమందితో వాళ్ళందరినీ పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఒక చిన్న వీడియో చేశాను, ఒకసారి చూడండి.
मैं मनोज कुमार पोलाई, उड़ीसा से गंजाम डिस्ट्रिक्ट से आया हूँ। बरहमपुर गांव हिंडल, पोस्ट हिंडल, पिन नंबर सात सौ एक शून्य चार। और मेरा ठेकेदार सेम मिथिला राव जी बेस्ट ठेकेदार, और काम भी अच्छा चल रहा है, ये अच्छा करेंगे भी, ये मेरा रिक्वेस्ट है।
ఇంకా నామ్ ఇతని పేరు దాశరథి అండి. వీళ్ళందరిది ఒకవైపు, వీళ్ళది ఒకవైపు, ఒడిశానే కానీ వేరు వేరు అనమాట, ఈ షేప్ లో. Thank you G, thank you Dasarathi G. Arun Kumar ji thank you.
Shankar,
Arpit ji नाम क्या है?
मेरा नाम जगन है, पीटर के काम से
जग फिटर, ओके। किधर से आया?
नवरंगपुर, मेरा गांव तुरंज।
नाम क्या है जी?
रुकदर सर।
रुकदर। गौतम, इधर क्या काम चल रहा है आपका? काम कैसा है इधर?
सर यहाँ पे एल एन टी का काम चल रहा है और बहुत अच्छा भी चल रहा है काम भी, इतना भारी का काम नहीं है, इसलिए
हाँ हाँ
मेरा भाई लोग भी अच्छा अच्छा काम कर रहा है, पीटर काम कर रहा है, कोई मिस्त्री का काम कर रहा है, कोई हेल्पर का काम कर रहा है, लेकिन मैं सुपरवाइजर का काम कर रहा हूँ सर।
ओके ओके, हम्म, ठीक है, सही है।
इसलिए मेरे को भी अच्छा लग रहा है।
हाँ, काम अच्छे है ना इधर?
हाँ अच्छा है सर।
और ठेकेदार, आपका ठेकेदार कैसा है?
ठेकेदार तो भगवान के जैसा है सर।
అరే
नमस्कार दोस्तों, मैं हूं राजेंद्र पल्लासी। मैं दो साल से हुआ पी मुत्याला राव कंट्रैक्ट के पास मैं काम कर रहा हूँ। पी मुत्याला राव बहुत ही अच्छा कंट्रैक्ट है और हर वर्कर का जिम्मेदारी लेता है और ठीक टाइम में अच्छे पेमेंट भी दे रहा है। तो इसीलिए बहुत सारे लोग यहाँ आ रहे हैं काम करने के लिए पी मुत्याला राव कंट्रैक्टर पास। बहुत ही अच्छा ये कंट्रैक्ट है।
వీళ్ళందరూ కూడా గంజాం డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళండి. ఆ బరంపూర్ దగ్గర నందేగడ నందేగడ గ్రామానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా చాలా మంచి వ్యక్తులు.
నంద్యాడ.
నేను వాళ్ళ ఊరు వెళ్ళాను, నన్ను చాలా బాగా చూసుకున్నారు. Thank you ji, thank you, बहुत धन्यवाद आपको, मेरे पास विश्वास करके इतना दूर आया। गेनुआ क्या काम कर रहे इधर?
पीटर, उड़ीसा का बीजापुर।
किधर से आया आप लोग? बीजापुर। इनका नाम सनातन, बहुत अच्छा वाला है, मेरे को बहुत हेल्प किया उनका गांव में। गेनुआ इधर आ जाओ। ये दोनों लोग मेरे को बहुत हेल्प किया मेरे को गांव, उनका गांव में। ये मेरा बड़ा सुपरवाइजर है तुरुंजी, नौरंगपुर से आया। Thank you, thank you Gupta. వీళ్ళిద్దరు కూడా సూపర్వైజర్ వర్క్ చేస్తున్నారండి మా దగ్గర. ఆ వీళ్ళందరూ కొంతమంది ఫిట్టర్స్ ఉన్నారు, కొంతమంది మేస్త్రి, కొంతమంది హెల్పర్స్ పనిచేస్తున్నారు. అందరూ కూడా చాలా మంచి వ్యక్తులు అనమాట. వాళ్ళ ఊరు వెళ్తే నన్ను చాలా బాగా చూసుకుంటారు. Thank you, thank you పూరా లోకు. కైలాస్ బత్ర ఇతని పేరు, నవరంపూర్ డిస్టిక్ తురింజి. వీళ్ళందరూ వంట చేసి వీళ్ళిద్దరు అనమాట. వీళ్ళందరూ వంట చేసి పెడితే వీళ్ళందరూ డ్యూటీకి వెళ్తారు. ఇతను కొత్తగా వచ్చాయండి. ఇంకా మహేందర్ బత్రా ఫిట్టర్ కామ్ కర్ రहा है, కృష్ణ బత్రా ఫిట్టర్ అచ్చా కామ్ కర్ రहा है ఇధర్. సదీం బాజీ తురింజి. ఆ ఇతను జ్వరం వచ్చి హాస్పిటల్ పోతే పదిహేను రూపాయలు ఖర్చు అయినాయండి, కానీ పాపం మంచి వర్క్ చేస్తాడు. ఆ ఇతని పేరు కేశవ్ అండి, ఫిట్టర్ వర్క్ చేస్తాడు. చూడడానికి ఎలా ఉంటుంది, చాలా మంచి పనివంతుడు అనమాట, చాలా వర్క్ బాగా చేస్తాడు. ఇతని పేరు సౌర్ణ బత్రా, ఫిట్టర్ వర్క్ చేస్తాడు, చాలా మంచి. నవరంపూర్ డిస్ట్రిక్ట్ తురింజి అనే గ్రామానికి సంబంధించిన వాళ్ళండి. అందరూ కూడా చాలా మంచి వ్యక్తులు. నేను వాళ్ళ ఊరు పోతే నన్ను చాలా బాగా చూసుకుంటారు అనమాట. అందరూ ఒకే గ్రామం వాళ్ళు వీళ్ళందరూ కూడా. ఫిట్టర్లు ఉన్నారు, మేస్త్రి ఉన్నారు, హెల్పర్లు ఉన్నారు. ఆ వాళ్ళ ఊరు పోతే నన్ను చాలా బాగా చూసుకుంటారు, చాలా మంచి వ్యక్తులు. Thank you తురింజి వాళ్ళ, thank you, thank you. Bali Batra Bijapur, Jagavant Batra Bijapur, Somnath Batra Bijapur, గెనువా.
ନମସ୍କାର, ମୁଁ ନବରଙ୍ଗପୁରରୁ ଆସିଛି ଆଉ ମୋ ନାଁ ନରହରି ଦାସ। ବିଶାଖାପାଟଣା ରାମବେଲିରେ କାମ କରିବା ପାଇଁ ଆସିଛୁ। ଆମ ଠିକାଦାର ହେଲା ମୁତିଆଲା ରାଓ। ତାଙ୍କ ସହିତ ବର୍ଷେ ହେବ ମୁଁ କାମ କରୁଛି। ଯାହା କାମରେ ବହୁତ ବଢ଼ିଆ କାମ, ବହୁତ କାମ ତ ଯାହା ହେଲେ କଷ୍ଟ ହିଁ ହେଇଥାଏ। ପଇସା ପତ୍ର ପେମେଣ୍ଟ ବହୁତ ଭଲ ଦିଅନ୍ତି। ଆଉ ଯାହା ଆମର ଅସୁବିଧା ହୁଏ, ଜ୍ୱର ହଉ କି ହାତ ଗୋଡ଼ ବଥା, ସମସ୍ତଙ୍କୁ ବହୁତ ଜଲ୍ଦି ମେଡ଼ିକାଲରେ ନେଇ ଆଡ଼ମିଟ୍ କରନ୍ତି।
ఇతని పేరు నారాయణ అండి, చాలా మంచి వ్యక్తి, చాలా బాగా పనిచేస్తాడు, రావడానికి సిగ్గుపడుతుండు. ఇతని పేరు శంకర్ పుర్లి కూడా. ఇతని పేరు రూప్ సింగ్ బత్రా అండి, మండియగూడ, నవరంగపూర్ డిస్ట్రిక్ట్ మండియగూడ అనే గ్రామం నుండి వచ్చాడు. ఫస్ట్ ఒకతనే వచ్చాడు అనమాట. వచ్చి నాకు ఏం పని రాదు, హెల్పర్ అని చెప్పాడు. కానీ ఇతను బడా మేస్త్రి, చాలా పెద్ద మేస్త్రి, సర్టిఫికేట్ గవర్నమెంట్ ఎల్ఎన్టీ నుండి సర్టిఫికేట్ కూడా ఉంది. వచ్చే బడా మేస్త్రి,
ఇతను ఫస్ట్ ఒక్కతనే వచ్చాయండి. తర్వాత ఇంటికి వెళ్ళి పదిహేను మంది తీసుకొచ్చాడు ఒకే ఊరు నుండి. Thank you जी, बहुत धन्यवाद आपको, मेरा पास विश्वास करके इतना दूर आया।
सर आपका इतना कंपनी में मैं काम करा, यही इंडियन कंपनी बेंगलोर, चेन्नई, बहुत बहुत दूर गया है।
चेन्नई भी गए आप लोग?
चेन्नई भी गया था और इधर गोवा भी गया था।
हाँ, ठीक है ठीक है। हाँ, गोवा।
सर कर्नाटक और कारवार उधर भी गया था।
हाँ
इतना सबको काम किया है, लेकिन आपका जैसे कंट्रैक्टर मैं दिखा नहीं सर।
हाँ, thank you thank you जी।
आपका ऐसे काम कर रहा है, ऐसे पैसा दे रहे हैं, कुछ भी प्रॉब्लम नहीं है सर।
हाँ।
ఇతని పేరు ఉద్యన్ బత్ర అండి, చాలా మంచి వ్యక్తి. ఆ పని మొత్తం వచ్చి కానీ హెల్పర్ పని చేస్తాడు. ఇతని పేరు పవిత్ర బత్ర అని ఇప్పుడే వచ్చిండు లేట్ గా. రామ్ బసన్
सर जितेंद्र पीटर का काम कर रहा हूँ।
ఫిట్టర్
गांव का नाम हिंडल है, डिस्ट्रिक्ट गंजाम है।
मनोज कुमार प्रहलाद,
मनोज कुमार। हाँ, किधर से आए आप लोग?
उड़ीसा से, गंजाम डिस्ट्रिक्ट, हिंडल।
ఒడిశా में किधर? गंजम డిస్ట్రిక్ట్. गांव का नाम? కార్పెంటర్ వర్క్ చేస్తున్నారండి. ఇతని పేరు మనోజ్, చాలా మంచి వ్యక్తి, ఆ చాలా నమ్మకంతో ఉన్న వ్యక్తి. Thank you ji, thank you.
Hello friends,
हाँ जी, आपका नाम क्या है?
मेरा नाम प्रभाकर शेट्टी है। मेरा गांव हिंडल, हेड पोस्ट भाया कबीर सूर्य नगर, district Ganjam, Odisha.
ओके, हाँ, okay, very good, super. क्या काम कर रहे हैं इधर?
यहाँ पीटर का काम करता हूँ, बढ़िया लग रहा है। खाना पीना का कोई
दिक्कत नहीं।
ఇతని పేరు నరహరి అండి. ఇతను సూపర్వైజర్ పనిచేయడానికి వచ్చారు దగ్గర, నవరంగపూర్ డిస్టిక్ మాజీగూడ అండి, దొడ్ల దగ్గర. ఇతనికి మల్టిపుల్ టాలెంట్ అనమాట. డ్రైవింగ్ వర్క్ చేస్తాడు, medical work, supervisor, multi talented person అనమాట. చాలా మంచి వర్క్ చేస్తాడు. ఇలా వీళ్ళందరినీ కూడా చాలా మేనేజ్ మేనేజింగ్ డైరెక్టర్ అనమాట. చాలా అందరూ మేనేజ్ చేస్తారు. ఇప్పుడు గొడవ పెట్టుకున్న వాళ్ళు ఇలా ఉండాలా బాబు, ఇలా ఉండొద్దు అని చెప్పడం ఒక పెద్ద మనిషి లాగా అనమాట. मेरे को बहुत हेल्प किया नरहरि जी, thank you.
Sir आपको भी अच्छा काम दिया सर, आपको बहुत अच्छा लगा।
बहुत।
सर के साथ काम करना बहुत अच्छा लगता है और पेमेंट भी सब सही मिलता है, पूरा यहाँ फैसिलिटी भी मिलता है, मेडिकल फैसिलिटी। घर को पैसा जब भेजते हैं तो काम जितना दिन करो, जितना भी करो, जितना चाहे पैसा भेजना है, प्रॉब्लम के लिए पूरा पैसा भेजते हैं। और जो भी घर को पैसा भेजना, वो मोबाइल रिचार्ज, जो भी फैसिलिटी मतलब देते हैं, जो बोलते हैं वो सर करते हैं। बीच बीच में कहाँ घुमा घूमना है, हॉलीडेज में घूमने भी जाते हैं और पूरा टिकट बुकिंग वगैरह सब करते हैं। आप दस दिन भी काम करो, पाँच दिन काम करो, पूरा घर को जाना है तो हाँ भाई घर चले जाओ, आना है तो आओ, आराम से काम।
Ram Gaon, Rajakuti, block Raigarh, district Nabarangpur. P M Mutyalal ପାଖରେ ଆସିଛି କାମ ପାଇଁ।
सर, मेरा नाम अशोक है, मैं उड़ीसा से आया हूँ। हमारा डिस्ट्रिक्ट है नवरंगपुर, मेरा गांव का नाम है सनपुर। पटनम काम करने के लिए आया हूँ। हमारा कॉन्ट्रैक्टर सेठ का नाम है मुदियाला राव। काम करवा ପାଇଁ ମୁଁ ଆସିଛି। ଏଠି ଆସିକରି ଆମର ସାର୍ ସାଙ୍ଗରେ ଭେଟ ହେବାରୁ କେତେ ଆନନ୍ଦ ଲାଗିଲା। ତାଙ୍କର କଥା ଶୁଣି ତାଙ୍କର ସାଙ୍ଗରେ ଗୋଟେ ଦିନରେ ଆମର କାଗଜପତ୍ର ସବୁ ରେଡ଼ି କରିଦେଲା, ସେଥିପାଇଁ ତାଙ୍କୁ ବେଶୀ ଖୁସି ଲାଗୁଛି।
ମୋ ନାଁ ହେଉଛି ଜଗବନ୍ଧୁ ଦୁର୍ବା। ଆମ ଗାଁ ସୋନପୁର, ରାୟଗଡ଼ ବ୍ଲକ, ମୋର ଜିଲ୍ଲା ନବରଙ୍ଗପୁର। ମୁଁ ବିଶାଖାପାଟଣାରୁ ଷାଠିଏ କିଲୋମିଟର କାମ କରିବାକୁ ଆସିଛି ସେ ଏଲ୍ ଏନ୍ ଟି କମ୍ପାନୀରେ। ଆମ ସାର୍କା ନାଁ ହେଉଛି ମୁତ୍ୟାଲା ରାଓ। ମୁଁ ମିସ୍ତ୍ରୀ କାମ କରୁଛି, ପଲସ୍ତର, ଇଟା ଚଢ଼ାଇ ସବୁ କାମ କରୁଛି।
ମୁଁ ଧନ ସିଂ କହୁଛି, ରାଜାପଟର, ଆଉ ବ୍ଲକ ହେଉଛି ରାୟଗଡ଼। ରାତୁରାମ ଗଞ୍ଜ ସେ କାମରୁ କାମ ବିଷୟରେ କହିଥିଲା, ତାପରେ ଏଇଠି ଆସିଛି, ଫିଟର କାମ କରୁଛି। ମୋର ନାଁ ହେଉଛି ଜୟରାମ ଗଣ୍ଡ, ରାଜାପଟି, ବ୍ଲକ ହେଉଛି ରାୟଗଡ଼, ଡିଷ୍ଟ୍ରିକ୍ଟ ହେଉଛି ନବରଙ୍ଗପୁର। ମୁଁ ଗଲା ବର୍ଷ ବି ଆସିଥିଲି ଦୁଇ ହଜାର ତେଇଶରେ କାମ କରିବା ପାଇଁ ବିଶାଖାପାଟଣାରେ।
मेरा नाम राजेश कुमार, मयूरभंज से है।
చూడడానికి ఇలా ఉంటుంది కానీ చాలా మంచి వర్క్ చేస్తారు. కార్పెంటర్ అందరికి పెద్ద పెద్దగా వర్క్ నేర్పేస్తాడు ఇతను అనమాట. వర్క్ బాగా చేస్తాడు. Thank you G, thank you.
Hello दोस्त, पूरा नमस्कार। हम आया मालकानगिरी से रामकली काम करने के लिए प्लेंटी कंपनी में। हमारा सेठ जी ऐसा है पी मुतला राव, वो अच्छा से असुविधा आने से पैसा पत्र दे रहा है, मेडिकल में ले रहा है, तो खाना वाना पूरा दे रहा है, पूरा अच्छा चल रहा है काम। टाइम टाइम में ड्यूटी जा रहा है, टाइम से आ रहा है, कंपनी बस से जा रहा है, कंपनी बस से आ रहा है, पूरा ठीक ठाक चल रहा है। धन्यवाद।
ఇతని పేరు మదన్ అండి. ఫస్ట్ ఇతను ఒక్కడే వచ్చాడు ఇక్కడికి. ఫోన్ చేసి ఇట్లా పని ఉందని అడిగాను నన్ను. అడిగి ఆ ఉందని చెప్పాను అనమాట. ఎవరు ఇచ్చారో తెలియదు నా నెంబరు. ఫోన్ చేసి ఇంకా పని ఉందని మేము వస్తామన్నారు. అంటే నేను చాలా మంది అలా అబద్ధం చెప్తా ఉంటారు, ఇతను కూడా అబద్ధం చెప్పిండని పని ఉంది అని చెప్పాను అనమాట. ఫోన్ చేసి అడ్రస్ చెప్పమన్నాడు, అడ్రస్ చెప్పి డైరెక్ట్గా వచ్చేసాడు. ధనుంజయ్ తీసుకుని బడా ఫిట్టర్, बहुत बड़ा फिटर, अच्छा काम करने वाला है। Thank you ji Dhananjay, मेरा पास विश्वास करके इतना दूर आया। Madan ji thank you. Okay ji, thank you, thank you.
Nishakar చాలా మంచి వ్యక్తి అండి, చాలా బాగా పనిచేస్తాడు. Okay G, thank you, thank you.
ମୁଁ ଓଡ଼ିଶାରୁ ଆଇଛି, ବିଶାଖାପାଟଣା ଆଇଛି କାମ କରିବାକୁ। ଆମେ ଠିକାଦାର ପାଖରେ କାମ କରୁଛୁ, ଭଲ କାମ ହେଉଛି, ପଇସା ପଇସା ଭଲ ମିଳୁଛି, ହପ୍ତା ମାସକୁ ମାସ ପୁରା ପେମେଣ୍ଟ ହେଉଛି, ଭଲ ଭାବରେ ହେଉଛି। ଆଉ ଆମେ ପଚାଶ ଷାଠିଏ ଜଣ ଅଛୁ, ଆଉ କିଏ ଆସିବାର ଅଛି।
किधर से आए आप लोग?
ढुଙ୍କାପଡ଼ା।
हाँ, దుంకాపేట. మంచి వ్యక్తి అండి నారాయణ బత్రా, నారాయణ ప్రధాన్, సారీ అందరు బత్రాలే ఉంటారు, ఆయన పేరు నారాయణ ప్రధాన్.
ନାରାୟଣ ପ୍ରଧାନ,
Thank you. आपका नाम क्या है जी?
సంజయ్ ఓకే.
పరిదా।
ఇతని పేరు గౌతమ్ అండి. ఇక్కడ సూపర్వైజర్ వర్క్ చేస్తుండు. ఆ, ఈ నేను వీళ్ళ ఊరు వెళ్ళినప్పుడు తురింజి, వీళ్ళ ఊరు పేరు తురింజి, వీళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నేను ఇంట్లోనే ఉంటా. నన్ను ఎంత బాగా చూసుకుంటారంటే ఆ సొంత వాళ్ళని కూడా నాకు తెలిసి అలా చూసుకోరు, అసలు చాలా బాగా చూసుకుంటారు అనమాట. వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ కానీ అవి ఉండవు పాపం వాళ్ళ దగ్గర, అనగా నా గురించి తెచ్చి మరీ పెడతారు. చాలా బాగా చూసుకుంటాడు. వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు. Thank you Gautam, बहुत अच्छा है आप लोग.
मेरा नाम जितेंद्र, मैं फिटर का काम कर रहा हूँ। अच्छा चल रहा है काम। अपना कंपनी का जो ठेकेदार है वो अच्छा पेमेंट वेमेंट दे रहा है, टाइम पे टाइम पेमेंट दे रहा है।
ఇతని పేరు బుధరాం బత్రా అండి. చాలా మంచి వ్యక్తి. తురింజి తురింజి वाला पूरा आदमी अच्छा, बहुत अच्छा वाला है। मेरे को बहुत हेल्प किया, उनका गांव जाने का टाइम बहुत मेरे को हेल्प किया। पूरा पूरा आदमी को मैं धन्यवाद कर रहा हूँ। మా సూపర్వైజర్ గౌతమ్, ఇతను కూడా నేను వెళ్ళినప్పుడు నాకు అన్ని సంబంధించిన చూసుకుంటా ఉంటారు. చాలా మంచి వ్యక్తి. Thank you Budhuram.
ఇతని పేరు రాతురామ్ గాంధీ అండి. నవరంగపూర్ డిస్టిక్, రాయగర్, రాజబుడ్డి. ఇతను అసలు ఈ మందు తాగడం కానీ, ఆ సిగరెట్లు తాగడం కానీ, తంబాకు కానీ అసలు ఏం అలవాటు లేవు అనమాట. అది వచ్చి పర్ఫెక్ట్ గా పనిచేస్తాడు మేస్త్రి. ఆ, వీళ్ళ ఊర్లో కూడా చాలా పెద్ద మేస్త్రి రాతురామ్. Thank you, मेरा बड़ा विश्वास करके इतना दूर आया। Thank you ji, thank you. Raturam Gandhi.
मैं उड़ीसा से आया, बरहमपुर गंजाम डिस्ट्रिक्ट से। मेरा नाम है दशरथ प्रधान और मेरा कॉन्ट्रैक्टर पी मुतियाला राव, वो हमको बहुत दूर से लेके आया है और वो भी हमारा काम भी अच्छा इधर है, पैसा भी ठीक से मिलता है। और मैं सर को भी धन्यवाद, हमको इतना दूर से लेके आया, बहुत खुश से रखा है हम लोग को। ठीक है, धन्यवाद sir.
Gupta Johnny my hero. ఇతను సూపర్వైజర్, మల్టీ టాలెంటెడ్ పర్సన్. ఆడికి వెళ్తే నేను సూపర్వైజర్ కదా, ఆ, మే- అంటే సూపర్వైజర్ అంటే ఎలాంటి కంపెనీలో ఎలా కొద్దిగా మంచిగా ప్రశాంతంగా పని చేసుకోవచ్చు అన్నమాట. వాళ్ళ పని వేరే ఉంటుంది. సూపర్వైజర్ పని చేస్తూ మళ్ళీ వాళ్ళ రాడ్ బెండింగ్ వర్క్ చేస్తాడు. అంటే ఒక హెల్పర్ ఎలా చేస్తాడో అలా చేస్తాడు అనమాట. హెల్పర్ వర్క్ చేస్తాడు, ఫిట్టర్ వర్క్ చేస్తాడు, ఖాళీ ఉండడు అసలు. బాడీకి ఎప్పుడు ఏదో పని ఉండాలన్నమాట. काम चाहिए ऐसा बोलते हैं, ऐसा बोलने वाला है, चुप सा रहने वाला नहीं, बहुत अच्छा काम करने वाले हैं, मेरे को बहुत हेल्प किया. మందు తాగడు, సిగరెట్ తాగడు, తంబాకు అసలు ఏ అలవాటు లేవు అనమాట. డిగ్రీ వరకు చదువుకున్నాడు, ఏ చెడు అలవాట్లు లేనే లేవు అసలు. ఆ, చాలా కష్టపడతాడు. ఫస్ట్ ఎప్పటి నుంచో బాగా కష్టపడాలి అంతే, కష్టపడాలి, డబ్బులు కావాలి అంతే. అతను పని చేయడం, డబ్బులు కావాలి, ఎంత కష్టమైనా కష్టపడుతున్నా అనమాట. కష్టపడడానికి అసలు వెనక్కపోడు అనమాట. మిలిటరీలో ఒకసారి అప్లై చేశాడు, పాపం ఆరు సిక్స్ మార్క్స్ जी, छह मार्क्स से चला गया, लेकिन और कोशिश कर रहे हैं, पक्का आपको बहुत अच्छा लाइफ हो जाएगा जी।
हाँ सर,
<laughs> कुछ टेंशन मत करो, मैं कितना हेल्प कर रहा हूँ पक्का उतना हेल्प कर देता आपको।
thank you sir.
मतलब गुप्ता जानी मतलब मेरे को माइंड में बहुत खुशी. నాకు గుప్తా జాని అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే చెడు అలవాట్లు అనేది ఉండవు అసలు.
नमस्ते, मेरा नाम गुप्त जानी है। मैं उड़ीसा स्टेट नवरंगपुर डिस्ट्रिक्ट से आता हूँ। गांव मेरा हाजीगुड़ा है।
इधर मैं ठेकेदार के पास काम कर रहा हूँ अभी पी मुत्याला राव के पास। एक साल हो गया ठेकेदार के पास काम कर रहा हूँ। इधर काम करते करते सब आदमी को देखना पड़ता है। इधर मैं फोरमैन का काम कर रहा हूँ एल एन टी कंपनी में, हमारा ठेकेदार के अंडर काम कर रहा हूँ। इधर इधर पैसे के लिए कुछ भी टेंशन नहीं है, पैसा हर टाइम पेमेंट है, टाइम पे मिल जाता है पेमेंट। इधर किसी को बुखार हो जाए, कुछ भी हो जाए तो सर नाइट में भी चले जाते हैं हमारे पास और इलाज के लिए हॉस्पिटल ले जाते हैं। इधर कुछ भी टेंशन नहीं है जी, हर आदमी के लिए सर सर हमारे ऊपर निर्भर करते हैं, हम सर के ऊपर निर्भर करते हैं। इसलिए इधर हर जितने पैसा चाहिए तो पैसा डाल दीजिए सर, इतना इतना चाहिए, घर पे प्रॉब्लम है कुछ है बोले तो सर हर छोड़ देते हैं। एक बार भी नहीं पूछते किस लिए जी काम नहीं किया तुम, कुछ नहीं पूछते, ये सर छोड़ देते हैं पैसे। आदमी को ज़रूरत है ना पैसे का, तो पैसे के लिए सर कुछ नहीं बोलते, इसलिए सर के वो अच्छा लगता है इधर काम करने के लिए भी। मैं इधर काम करके एक साल हो गया है, इधर नहीं छोड़ूंगा अभी। अभी तो अभी मेरा पढ़ाई ख़त्म होके कितना एक साल चल रहा है, इधर पैसे के लिए आया है, इसलिए थोड़ा पैसे वगैरह कमा के थोड़ा ले जाना है, मेरे नौकरी के लिए पैसे थोड़ा बचाना है अभी, इसलिए अभी घर को भी चलाना पड़ रहा है। मैं घर का बड़ा बैठा हूँ, अभी ग्रेजुएट करके इधर आया हूँ पैसे के लिए, घर का भी सब कुछ संभालना पड़ता है, मेरे ही ऊपर है घर का। अभी माँ भी अभी कुछ कुछ सपोर्ट नहीं कर रहा है, मेरा खुद का ही अभी सब कुछ करना है।
రెండు సంవత్సరాల క్రితం పనిచేసిండు శివ, మళ్ళీ ఇవాళ వచ్చాడు. ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారని ఫోన్ చేసి నన్ను అడిగి ఈరోజు వచ్చాడు. Thank you Shiva, thank you.
Thank you thank you. ମୋର ଗାଁ ହେଲା କୁଡ଼ୁମୁକୁମା ପଦିଆପାଲି। ପି ମୁତିଆଲ ରାव ଲୋକ ଆଗରେ ଉନି କାମ କଲୁ ଆମେ ଭଦ୍ରାଚଲମ କାମ କରୁଥିଲୁ, ସେଦିନ ପେମେଣ୍ଟ ଫେମେଣ୍ଟ ସବୁ ଠିକ୍ ସେ ଦେଲା। ଆରେ କେତେ ଦିନ ନ ଆସିଲୁ, କାମ ଦାମ ରହିଲା ଗୋଟେ ବର୍ଷେ ଖଣ୍ଡେ। ତାପରେ ଏବେ ଆରେ ତାର ଜାଗା ଆରେ ଆଇବା ପଡ଼ିଲା। ଫେରେ ପଇସା ଟିକେ ଭଲସେ ଦେଲାନି ବୋଲେ ସେ ବି ଆମ ଘର ଖୋଜି ଖୋଜି ଆମ ଘରେ ଆସିଲା ଦୁଇଥର ବାର। ଘରେ ଆସିକିରି ଭୋଜି ଭୋଜା ଦେଲା, ଘରେ ଆଗା ପଇସା ପତ୍ର ଦେଲା, କାମ ସାରି ଦେଲା, ସବୁ ଭଲ ଦେଲାନି।
ఇంతమంది వర్కర్స్ని మెయింటైన్ చేయడం అనేది మామూలు విషయం కాదండి. చాలా ఇబ్బందులు ఉంటాయి. కొంతమందికి జ్వరాలు, కొంతమందికి హెడ్, కొంతమంది కడుపు నొప్పి, కొంతమందికి ఇంకో రకమైన ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటి సమయంలో ఇందులోనే కొంతమంది నాకు సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు. అందులో మొట్టమొదటి వ్యక్తి Gupta Jani. Thank you Gupta, आप लोग बहुत हेल्प किया हमको, आपको बहुत बहुत धन्यवाद। और नरहरिदास, आप लोग बहुत हेल्प किया हमको, आपको बहुत बहुत धन्यवाद। और Rajendra Parasi supervisor, thank you Rajendra, आप लोग बहुत हेल्प किए हमको, बहुत बहुत धन्यवाद आपको। गौतम बत्रा Thank you Gautam, आप लोग बहुत हेल्प किया हमको, आपको भी बहुत बहुत धन्यवाद। और उमाशंकर मुंडागुड़ा, उमाशंकर बत्रा, thank you Umashankar, आप लोग हमको बहुत हेल्प किया, आपको बहुत बहुत धन्यवाद। सतमन माजी मुंडागुड़ा, सतमन thank you, आप लोग बहुत हेल्प किया हमको, आपको बहुत बहुत धन्यवाद। बनमाली बत्रा मुंडागुड़ा, बनमाली thank you Banmali, आप लोग बहुत हेल्प किया हमको भद्राचलम में, thank you, आपको बहुत बहुत धन्यवाद। Keshav Batra Turinji, thank you Keshav, आप लोग बहुत हेल्प किया हमको, आपको बहुत बहुत धन्यवाद। Jagman Batra Turinji, thank you Jagman, आप लोग बहुत हेल्प किया हमको, आपको बहुत बहुत धन्यवाद। पवित्रा बत्रा बाजीगुड़ा, thank you पवित्रा, आप लोग बहुत हेल्प किया हमको, आपको भी बहुत बहुत धन्यवाद। रातुराम गांड राजकोटी, thank you Raturam, आपको बहुत धन्यवाद, आप आप लोग हमको ज्यादा हेल्प किया, आपको भी बहुत बहुत धन्यवाद। शिवभंगी Padiyapalli, thank you Shiva, thank you, आप लोग बहुत हेल्प किया हमको, आपको भी बहुत बहुत धन्यवाद। धनुर्जय गान पूजा गुड़ा, thank you Dhanurjay, आप लोग बहुत हेल्प किया हमको, आपको भी बहुत बहुत धन्यवाद। रूप सिंह बत्रा मंडियागुड़ा, रूप सिंह जी आपको बहुत बहुत धन्यवाद, आपको आप भी मेरे को बहुत हेल्प किया।
ହାଇ ନମସ୍କାର, ମୁଁ ଗୌତମ ବତ୍ରା ଆଉ ଓଡ଼ିଶାଠୁ ମୁଁ ଆସିଛି। ଆହୁରି ଆମେ ଏଲ୍ ଏନ୍ ଟି କମ୍ପାନୀରେ କାମ କରୁଛୁ, ରାମବିଲରେ ଅଛୁ ଆନ୍ଧ୍ରାରେ। ଆଉ ଏ ଭାଇ ଜଣକ ମଧ୍ୟ ଆମରି ଗାଁଠୁ କମ୍ ସେ କମ୍ ଦଶ କିଲୋମିଟର ଦୂରରେ ଅଛି, ଆଉ ଫିଟରର କାମ କରୁଛନ୍ତି ଏ ଭାଇ ଜଣକ, ଆଉ ମୁଁ ସୁପରଭାଇଜରର କାମ କରୁଛି। ଆଉ ଅଛନ୍ତି ସମସ୍ତେ ଆମର ଭାଇମାନେ, ଆଉ ସମସ୍ତେ ଠିକ୍ କରି କାମ କରୁଛନ୍ତି। ତେଣୁକରି ସାର୍କୁ ମଧ୍ୟ ମୁଁ ଧନ୍ୟବାଦ ଦେବି, କାହିଁକିନା ଏତେ ଦୂରଠୁ ଆମକୁ ଆଣିକି କାମ କରାଉଛି, ଆଉ ପଇସା ପତ୍ର ମଧ୍ୟ ଠିକ୍ କରି ଆମକୁ ଦଉଛି।
Thank you, thank you ji,
ତେଣୁକରି ଘରେ ବି ପଇସା ପତ୍ର ଠିକ୍ ଭାବରେ ଆମେ ପଠଉଛୁ। ଆଉ ଏତିକି କହିବି ମୁଁ, ଆଉ ସାର୍କୁ ମୁଁ ଧନ୍ୟବାଦ ଦେବି। Thank you.
thank you, thank you ji.
ఈ భూమి మీద డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయండి. అందులో ప్రధానమైనవి నమ్మకం, నిజాయితీ. నేను తెలుగు వాడిని, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. నా వర్కర్స్ అందరూ కూడా ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు. మన భాష కాదు, మన స్టేట్ కాదు, అయినా కూడా నన్ను నమ్మి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ భార్యని, వాళ్ళ పిల్లల్ని అందరినీ వదిలేసి మన దగ్గరకు వచ్చి పనిచేస్తున్నారంటే మన మీద ఎంత నమ్మకం ఉండాలి. వీడి దగ్గర పనిచేస్తే మన డబ్బులు ఖచ్చితంగా వస్తాయని ఒక గట్టి నమ్మకం. వాళ్ళంతా నన్ను నమ్మినప్పుడు నేను సమయానికి వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందండి. అలాంటప్పుడు నేనేం ఆలోచించానంటే, వీళ్ళు ఇంత నమ్ముతున్నారు కదా, ఒకవేళ జరగకూడదే నాకేమన్నా అయితే, అంటే ఉదాహరణకు ఒక యాక్సిడెంట్ అయి నేను చనిపోయాను అనుకోండి, ఏంటి పరిస్థితి? ఆ విధంగా నేను ఆలోచించి నేను తీసుకున్న ఒక గొప్ప డెసిషన్ ఏంటంటే, నా పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా అండి. టాటా ఏఐఏ అనే కంపెనీలో ఒక సంవత్సరానికి వచ్చేసి లక్ష రూపాయలు కట్టాలి. ఇది నార్మల్ డెత్ అయితేనేమో కోటి రూపాయలు వస్తాయండి. ఒకవేళ యాక్సిడెంటల్ డెత్ అయితే రెండు కోట్ల రూపాయలు వస్తాయి. ఒకవేళ నేను చనిపోయినా కూడా ఆ డబ్బుల్ని వాళ్ళకి వెళ్ళే ప్రతి ఒక్క రూపాయి ఇవ్వాలన్నది నా వ్యక్తిగత ఉద్దేశం. అందుకని నేను ఇన్సూరెన్స్ తీసుకున్నా. ఒడిశా स्टेट वाला पूरा लोग बहुत अच्छा वाला है, बहुत प्यार करने वाला है, बहुत विश्वास वाला है। मैं बहुत बहुत धन्यवाद बोल रहा हूँ जी।
ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు నచ్చింది ఏంటి, నచ్చనిది ఏంటి, ఒకవేళ నచ్చనిది ఏమన్నా కామెంట్ చేయండి. విమర్శకులే మన శ్రేయోభిలాష అనే విషయాన్ని నేను బాగా నమ్ముతా. ఏదైతే ఒకవేళ నేను తప్పుగా చేసుంటే దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఏదైనా మంచి ఉంటే ఇది మంచిగా ఉందని చెప్పి కూడా కామెంట్ చేయండి. మీరు అందరూ కూడా దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికి కూడా thank you, thank you so much.